ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణ.
ఏంటంటే కందుల దుర్గేష్ గారిని నగ్గించి మాకు ఇవ్వాలి అని చెప్పి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, దాన్ని అనుసరించుకొని కూడా ఈ రోజున మామూలుగా జనసేన టికెట్ మాదే అని చెప్పి కూడా మేము శుభ్రంగా పనిచేసుకున్న తరుణంలో మళ్ళీ ఇటీవల కాలంలో రెండు రోజుల క్రితం మళ్ళీ ఈ యొక్క సీటు విషయంలో కొద్ది ఇబ్బంది కలగడం జరిగింది. మరి ఈ రోజు కందుల దుర్గేష్ గారి సీటు ఇవ్వాలని మా డిమాండ్ అండి. ఏదైతే మన పార్టీని నమ్ముకొని ఉభయ గోదావరి జిల్లాది కూడా అధ్యక్ష వహించిన అతని గ్యారంటీగా కూడా అతని సీటు ఖాయం అనుకున్నాం.
సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక.